Hi friends, welcome to Chinni kitchen. Chicken leg పీసులు ఫ్రై చేయబోతున్నా. చూడండి, 5 లెగ్ పీసులు ఉన్నాయి. ఈ 5 లెగ్ పీసుల్ని 2 స్పూన్లు ఆయిల్తో ఫ్రై చేసా. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి. నేను 2 స్పూన్ల ఆయిల్తో ఎలా ఫ్రై చేశాను. ఈ చికెన్ లెగ్ పీసుల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూన్లు కారం వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఓకే చూడండి, లెగ్ పీసులకి ఉప్పు కారం మసాలా అంతా మంచిగా పట్టించుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే చూడండి, నేనైతే 1 గంట పాటు పక్కన పెట్టా. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం లెగ్ పీసుల్ని. కడాయి పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న లెగ్ పీసుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, లెగ్ పీసులు అయితే ఒక పక్క ఫ్రై అవ్వాయి, మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కడాయిలో అయితే ఇంకా ప్లేస్ ఉంది, ఇంకొక 2 లెగ్ పీసులు ఉన్నాయి, అవి కూడా వేసేసి ఫ్రై చేసేస్తా.
మూత పెట్టుకుని సిమ్లో మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, లెగ్ పీసులు అయితే మంచిగా కుక్ అయిపోయాయి. చూసారా, 5 లెగ్ పీసులని 2 స్పూన్లు ఆయిల్తో ఫ్రై చేసా. చాలా ఈజీగా అయిపోయాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.